బుజ్జి, నీ పేరు?
నిర్మల.
నిర్మల. ఏ ఊరు మీది?
ఈ ఊరే, కడుమూరు.
కడుమూరు. ఎన్నో క్లాసు?
ఫోర్త్.
మీ మండలం?
కడుమూరు గ్రామం, నంద్యాల జిల్లా.
మిడుతూరు మండలం.
మిడుతూరు మండలం.
డబ్బు గొప్పదే, మనిషి గొప్పోడా?
మనిషే గొప్పోడు.
నువ్వు చెప్పు, ఏం పేరు బుజ్జి?
అర్షిని.
అర్షిని. ఎన్నో క్లాసు?
Third class.
ఏ ఊరు మీది?
కడుమూరు.
మండలము? సరే, జిల్లా? సరే, డబ్బు గొప్పదే, మనిషి గొప్పోడా?
మనిషి గొప్పోడు.
మనిషి గొప్పోడు. మనిషి కంటే గొప్పోడు? ఇద్దరిట్లో ఎవరని చెప్పు తొందరలో. మనిషి కంటే గొప్పోడు ఎవరు ఈ భూమి మీద?
ఏమో.
జీవంగల యేసుక్రీస్తు ప్రభు. తెలుసా? యేసు ప్రభు తెలుసా మీకు?
తెలుసు.
యేసు ప్రభువే గొప్పోడు మనిషి కంటే. ఆయనే దేవుడు. ఈ భూమి మీద దేవతలు దేవుళ్ళు అనబడే వాళ్ళు అనేకులు ఉన్నారు. వాళ్ళకు తీర్పు ఇచ్చువాడు ఆయన్నే. బైబిల్లో రాయబడింది అది. వందనాలు అందరికీ. వందనాలు చెప్పండి.
వందనాలు.
ఓకే బుజ్జి.